Gandhi భవన్లో మంత్రి jupally krishna rao మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నువ్వు రాయాల్సిన లెటర్ కేసీఆర్కి లెటర్ రాయాలి కదా. నిరంజన్ రెడ్డి కేసీఆర్కి లెటర్ రాసి నీ నిర్వాకం వల్లనే మా పదవులు పోయినవి, మా నిర్వాకం కొంత, నీ నిర్వాకం ఎక్కువ, మరి మన నిర్వాకంలో మన ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాం అని నీవు రాయాలి. నువ్వేదో గొప్ప మేధావి అనుకొని 80 పుస్తకాలు చదివింటే మరి అయినా ఓడిపోయినంటే దీనికి కారణం కేసీఆర్ పాత్ర ఎక్కువ ఉంది, నీ పాత్ర ఉంది. అనుంగు సహచరుడు సలహాలు ఇచ్చినోడు పొద్దున్నే. అంటే ఏ స్థాయిలో ఉంటుంది మీరు ఆనాడు? బీఆర్ఎస్ పార్టీ స్థాయి ఏంది, ఆర్థిక పరిస్థితి ఏముండే, మళ్ళీ కుటుంబం ఆస్తి ఏ పరిస్థితి ఉండే, వీళ్ళు కానీ వాళ్ళ ఇవాళ ఏ పరిస్థితి ఉన్నది, ఎట్టుకెళ్ళి వచ్చినాయి. ఈ విలువల గురించి మాట్లాడితే అంటే వందల మంది ప్రాణత్యాగాలు చేసింది. మా చావుతో తెలంగాణ వచ్చిన తెలంగాణ అన్ని విషయాల్లో ఆదర్శంగా ఉండాలి దేశానికి. అని దేనిలో ఆదర్శంగా ఉన్నారు అంటే గొప్ప పరిపాలనా దక్షుడని అనుకున్నారు. డబ్బా కొట్టుకొని తప్పటి కొట్టుకుని డబ్బా కొట్టుకొని మాట్లాడాడు. దేశాన్ని అది దేశానికి ఆదర్శం, అన్ని స్కీమ్లు మేము ఆదర్శం కింద, గొప్ప పరిపాలన దక్షుని కింద. ఇంత గొప్ప రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రాన్ని నీకు అప్పచెప్తే అప్పుల కుప్పగా చేసి 40,000 కోట్ల బకాయిలు పెట్టి అలవిగానటువంటి హామీలు మాట్లాడుతున్నాం. అందుకనే ఈరోజు ఏ విషయంలో కూడా వాళ్ళకు మాట కేసీఆర్ అయినా నిరంజన్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీని కానీ రాహుల్ గాంధీ గారు కానీ విమర్శించే నైతిక హక్కు లేదు. మీరు ఇంత శర్వాకం చేసి పెట్టినా కూడా అయినా కూడా మేము గతంలో ఉన్న ఏ ఒక్క స్కీమ్ని తీసేయకుండా అన్నింటినీ కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మళ్ళీ 6 గ్యారెంటీ దాని గురించి ప్రస్తావించడు. అంటే ఇంత అప్పులు కుప్పబెట్టి సంవత్సరానికి 60,000 కోట్లు వడ్డీ కట్టాల్సిన పరిస్థితి ఉన్నా కూడా మేము ఇప్పటికే 6 గ్యారెంటీలు 4, 5 గ్యారెంటీలు ఇప్పటికే అమలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా ఫాస్ట్ పోవాలా, కానీ కాకపడే కారణం మీరే. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి లేని మాట మాట్లాడకుండా జ్ఞానంతో మాట్లాడాల. మనం ఏది మాట్లాడినా ప్రజలు మెచ్చేటట్టు ఉండాలి, రియాలిటీ ఉండాలి. అప్పుడే దాన్ని పబ్లిక్ కూడా పాజిటివ్ స్వీకరిస్తారు. లేకపోతే నీవు నేను ఎన్ని మాటలు మాట్లాడినా ఎన్ని స్పీచ్లు ఇచ్చినా వీళ్ళంతా వాళ్ళ కోసం ప్రజల్ని ఫూల్ చేయడానికి మాట్లాడే మాట అనుకుంటారు తప్ప రియాలిటీ లేకపోతే దాన్ని ఎవరు కూడా పాజిటివ్ తీసుకోరు. ఇప్పటికైనా ఈ పిచ్చి మాటలు మాట్లాడి ఇంకోసారి ఇటువంటి తప్పుడు ఆరోపణలు, తప్పుడు విమర్శలు చేసి మీ మేధావిధానాన్ని చూపించుకునేటువంటి ఒలకబోసే కార్యక్రమం చేయొద్దు అని నేను సలహా ఇస్తాను, సూచన ఇస్తాను.
గద్వాల ఎమ్మెల్యే పార్టీ మారను, అవసరం అనుకుంటే రైలు కడ్డం పోయి మా అన్న చనిపోవడమే చనిపోతా కానీ పార్టీ మారనన్న వ్యక్తిని.